మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి పోరాటాలు చేసే క్రమంలో ఉద్యమం తీవ్రంగా నడుస్తున్న సమయంలో ఆనాటి తెలంగాణ రైతుల దుస్థితికి ఆనాటి తెలంగాణ రైతుల అవస్థకి ఒక ప్రతీకగా ఒక ఉదాహరణగా ఒక నిదర్శనంగా ఒక తార్కాణంగా మా నాయకుడు కేసీఆర్ గారు బహుశా నాకు తెలిసి కొన్ని వందల సభల్లో తెలంగాణ రైతుల స్థితిని వివరించడానికి మూషంపల్లి గ్రామానికి చెందిన నల్గొండ మండలం మూషంపల్లి గ్రామానికి చెందిన రామ్ గారు వారి పేరును కొన్ని వందల సభల్లో కేసీఆర్ గారు స్వయంగా చెప్పి ఉంటారు రామ్రెడ్డి అన్న ఇంటి పేరు అందరూ మర్చిపోయినారు బైరెడ్డి రామరెడ్డి ఇంటి పేరు ఎక్కడో పోయింది ఇప్పుడు బోర్వెల్ రామ్ రెడ్డి అయింది బోర్ల రాంరెడ్డి బోర్ల రాంరెడ్డి గారు అనే పేరుతో మరి తెలంగాణ వ్యాప్తంగా అందరికీ తెలిసిన కేసీఆర్ గారి ద్వారా అందరికీ పరిచయమైన మా రామరెడ్డి అన్నను చూడడానికి కలవడానికి అదే మాదిరిగా మొన్న మధ్యన ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల కిందట గన్నెబోయిన మల్లయ్య యాదవ్ గారు నిజంగా ఆ వీడియో చూసిన తర్వాత మనసు ఉన్నవారు ఎవరైనా సరే మనసు నిజంగా కూడా బాధపడే విధంగా కలత చెందే విధంగా తన గుండెలోతుల్లోంచి నుంచి మాట్లాడిన మాటలు గన్నెబోయిన మల్లయ్య గారు మాట్లాడిన మాటలు రెండు చూసిన తర్వాత మూషంపల్లికి రావాలి ఈ రామ్ అన్నని ఇదివరకు కలిసినా కానీ ఆ మల్లన్నను కూడా కలవాలి రామ్రెడ్డి అన్నన్ కూడా కలవాలని చెప్పి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది వచ్చిన తర్వాత మల్లన్నని కదిలిచ్చిన రామ్ రెడ్డి అన్నని మధ్యలో కొంతమంది మహిళా సోదరిమల్లు ఆడబిడ్డలు వాళ్ళు కలిసిన అందరూ చెప్పిన మాట ఒకటే అన్న గత పది సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత ఎన్నడూ నీళ్లకు గోస రాలేదు అది సాగునీరు కానీ తాగునీరు కానీ ఎన్నడూ ఇబ్బంది కాలేదు కానీ ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంటలు ఎండిపోయి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీళ్ళిచ్చేది చాతగాక భూగర్భ జలాలు అడుగంటిపోయి చివరికి తాగునీరు కూడా లేని దుస్థితి వస్తూ ఉన్నది అనే మాట వారు చెప్తా ఉన్నారు కాకపోతే ఇక్కడ కీలకమైన విషయం ఏమంటే ఇదేదో కాలం తెచ్చిన కరువు కాదు ఇది అచ్చంగా ఈ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కరువు అనే మాట నేను కాదు ఇవాళ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా అంటా ఉన్నమాట వైపేమో కాళేశ్వరం ప్రాజెక్టు విఫల ప్రాజెక్టుగా చిత్రీకరించి అందులో ఏదో జరిగిపోయింది అనే ఒక భ్రమ కల్పించి కాళేశ్వరమే ఫెయిల్యూర్ అనే ఒక బదనాం చేయడానికి ఉద్దేశపూర్వకంగా అక్కడ నీళ్లు ఉండి నీళ్ళు ఇవ్వకుండా నిన్న కేసీఆర్ గారు నల్లగొండకి సూర్యాపేటకు వచ్చిపోతే ఆ దెబ్బకు జడిసి ఐదు తారీఖు నాడు కేసీఆర్ గారు కరీంనగర్కి వస్తున్నారంటే ఆ దెబ్బకు జడిసి నిన్న నంది పంప్హౌజు గాయత్రి పంప్ హౌజులో నిన్న నీళ్లు చాలు చేసి ఎల్లంపల్లి నుంచి నీళ్లు ఎత్తిపోసి ఇవాళ కరీంనగర్లో అక్కడ నీళ్ళు ఇస్తూ ఉన్నారు నిన్నటిదాకా కాళేశ్వరం ఫెయిల్యూర్ అని చెప్పిన ప్రభుత్వం ఇవాళ అదే కాళేశ్వరం ఎక్కడెక్కడైతే బాహుబలి మోటార్లు పెట్టి కేసీఆర్ గారు ఇన్ని రోజులు గోదావరి నీళ్లను తెలంగాణ బీళ్లకు మళ్ళిచ్చినారో ఇలా అవే నీళ్లను ఇవాళ కరీంనగర్ జిల్లాలో ఇస్తూ ఉన్నారు అదే పద్ధతుల్లో కేసీఆర్ ఉన్నన్ని రోజులు ఇక్కడ నాగార్జున సాగర్లో మరి బ్రహ్మాండంగా ఎన్నడూ ఇబ్బంది లేకుండా కావలసినంత నీళ్లు రైతాంగానికి టైలెండ్ దాకా ఇచ్చిన ఘనత కేసీఆర్ గారు ఇదే మూషంపల్లిలో సరిగ్గా ఇదే నెల ఏప్రిల్ నెలలో పోయిన సంవత్సరం బ్రహ్మాండంగా చెరువు నిండు కుండలాగుండే ఇప్పుడే రామ్ రెడ్డి అన్న చెప్తున్నాడు నేను గత పదేళ్లలో ఒక్కసారి కూడా బోరేయాల్సిన అవసరం పడలేదు అంతకుముందు తొంభై పైన బోర్లు వేసినా మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ వంద రోజుల్లో మళ్ళీ నాలుగైదు అని చెప్పి ఆయన ఇంటి ముందు వేసిన బోర్ని ఇప్పుడే రామ్రెడ్డి గారు స్వయంగా తీసుకొని పోయి చూపెట్టినాడు అంటే ఇది ఈరోజు తెలంగాణ రైతాంగం యొక్క దుస్థితి చేతగాని ప్రభుత్వం వల్లనే వచ్చింది అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇవాళ ఒక మంత్రి గారు అంటున్నాడు వ్యవసాయ మంత్రి ఇది కాలం తెచ్చిన కరువు అంటున్నాడు అయ్యా మంత్రి గారు ఇది కాలం తెచ్చిన కరువు కాదు చేతగాని నీ ప్రభుత్వం చేతగాని కాంగ్రెస్ తెచ్చిన కరువు వంద శాతం నీళ్ళుండి ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం తెచ్చిన కరువు మీకు వంద పది రోజులు సరిపోలేదా మూడు మూడు పిల్లర్లలో సమస్య వస్తే మూడు నెలలు సరిపోలేదా ఆ సమస్య రెక్టిఫై చేసి దాన్ని సరిదిద్ది నీళ్ళిచ్చేదానికి సరిపోలేదా నిజంగా మా జగదీష్ రెడ్డి గారు చెప్తా ఉంటే నేనేమో అనుకున్నా వంద రోజుల్లో నిజానికి వంద టీఎంసీలు లిఫ్ట్ చేసే అవకాశం ఉండే పంటలు ఎండిపోకుండా చూసుకునే పరిస్థితి ఉండే కానీ ఇరాల ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం కేసీఆర్ను బద్నాం చేయాలి ఏదో ఒక చేసి మళ్ళీ ఒకసారి ఆ ప్రాజెక్టు విఫల ప్రాజెక్టుగా చూపెట్టాలనే ఒక చిల్లర తాపత్రయంతో ఇవాళ ఈ రకమైన పరిస్థితి అవస్థ రైతాంగానికి తీసుకొచ్చిన మాట వాస్తవం అందుకే రాష్ట్ర ప్రభుత్వాన్ని నిన్ననే మా నాయకుడు కేసీఆర్ గారు డిమాండ్ చేసినట్టుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎకరానికి ఎక్కడెక్కడైతే పంట నష్టం ఇవాళ లక్షల ఎకరాల్లో జరిగిందో ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు పంట నష్ట పరిహారం చెల్లించాల్సిందే తప్పకుండా ఇది మీరు తెచ్చిన కరువు మీరు తెచ్చిన సమస్య రైతాంగానికి ఇది మీరు పెట్టిన ఒక తెచ్చిన దుస్థితి కాబట్టి ఇరవై ఐదు వేల నష్ట పరిహారం ఇచ్చి తీరాల్సిందే నెంబర్ వన్ నెంబర్ టూ ఇప్పటి వరకు ఒక్క మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ రైతుల దగ్గరికి వచ్చి పలకరించిన పాపాన పోలేదు వాళ్ళ ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ ఏమో మొత్తం వ్యవసాయ క్షేత్రాలు తిరుగుతుంటే పంట పొలాలు తిరుగుతుంటే ఎక్కడికక్కడ రైతులను కలిసి వారిలో ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేస్తుంటే స్వయాన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కూడా ఇవాళ ఆయన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా వయసును లెక్క చేయకుండా ఇవాళ మూడు నాలుగు జిల్లాలు తిరిగి మరీ రైతులను పరామర్శించి ధైర్యం చెప్తుంటే ముఖ్యమంత్రి గారు ఎక్కడున్నారండి మంత్రివర్గం ఎక్కడున్నది రైతాంగానికి ధైర్యం చెప్పే బాధ్యత మీ మీద లేదా మీరే కదా చెప్పింది పొంకనాల పోతిరెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు రెండు లక్షల రుణమాఫీ చేస్తా డిసెంబర్ తొమ్మిది నాడని డైలాగులు కొట్టింది ఎవరు మీరు కాదా మరి ఎక్కడ పోయింది నీ రెండు లక్షల రుణమాఫీ అందుకే మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం రెండు లక్షల రుణమాఫీ కూడా చేసి తీరాల్సిందే ఇన్నాళ్ళు నీళ్ళుండి కూడా మోసం చేసినందుకు రైతాంగానికి క్షమాపణ చెప్పాల్సిందే అదే మాదిరిగా అన్నింటికన్నా ముఖ్యంగా ఇవాళ తీవ్రమైన దుస్థితిలో ఉన్న రైతులను కాపాడుకోవడానికి ఒకవైపు నష్టపరిహారం ఇవ్వాల్సిందే ఇంతవరకు రైతు బంధు కూడా మొత్తం వేయలేదు రైతు బంధు కూడా ఇంతవరకు మొత్తం వేయలేదు రైతు బంధు కూడా మొత్తం చెల్లించాల్సిందే పదిహేను వేలు అన్నారు మీరు ఇస్తా అని కానీ పదివేలు కూడా ఇవ్వలేని అసమర్థులు మీరు కాబట్టి రాష్ట్ర రైతాంగానికి మేము చేసే విజ్ఞప్తి ఒకటే మీ పక్షాన భారత రాష్ట్ర సమితి ఉంది కేసీఆర్ గారు ఉన్నారు వంద రోజుల్లోనే ఇప్పటికే రెండు వందల మంది పైచిల్కు రైతులు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కానీ రైతులకు మా ప్రార్థన గుండె చెదరవద్దు ధైర్యంగా ఉండండి మీకోసం కేసీఆర్ గారు స్వయంగా తిరుగుతూ ఉన్నారు ఐదు తారీఖు నాడు కేసీఆర్ గారు కరీంనగర్ జిల్లా కూడా ఉన్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా కూడా రాబోతూ ఉన్నారు తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలకు శ్రీకారం చుడతాం ఆరు తారీఖు నాడు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం మీరు చెప్పిన మాట ప్రకారం క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తానని మీరు ఏదైతే చెప్పినారో వెంటనే మీరు కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం తడవగానే వెంటనే సమాంతరంగా మీరు ఈరోజు రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా కింటాల్కి ఐదు వందల బోనస్ చెల్లించాలే రెండు లక్షల రుణమాఫీ చేయాలి పంట నష్ట పరిహారం ఇవ్వాలి నీళ్ళ కూడా ఇయ్యనందుకు క్షమాపణ కూడా చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ ముషంపల్లిలో కనిపోయిన మల్లయ్య గారు రెడ్డి గారు అదేవిధంగా ఇతర ఆడబిడ్డలు వారందరికీ కూడా నేను చెప్పిన మాట మళ్ళీ మీ ద్వారా రైతు రాష్ట్ర రైతాంగాన్ని కూడా చెప్తున్నమాట ఎవరు కూడా అధైర్య పడకండి తప్పకుండా మంచి రోజులు మళ్ళీ వస్తాయి కేసీఆర్ గారు మేము మీ అందరం కూడా మీకోసం పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉంటాం రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచైనా సరే వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకునే దాకా తప్పకుండా మీ పక్షాన పోరాడతామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉంది శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇంకో మాట కూడా అన్నారు కరెంటు పోవడం లేదు రాష్ట్రంలో నిమిషం విషయం కూడా మాట్లాడినారు స్వయాన రేవంత్ రెడ్డి గారు కేశవరావు గారికి కండువా గప్పడం పాపం ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి రైతుల కష్టాలు పట్టవు రాజకీయ చేరికల్లో బిజీగా ఉన్నారు ఇవాళ ఎక్కే గడప దిగే గడప అన్నట్టు రాష్ట్రంలో ఎవరు పార్టీలో పాప ముఖ్యమంత్రి బాగా ఖాళీగా ఉన్నట్టున్నారు వాళ్ళు ఇళ్ళలోకి పోయి మరీ కండువాలు కప్తూ ఉన్నారు ఆయన కేశవరావు గారి ఇంటికి పోగానే అక్కడ కరెంటు పోయింది ఇది నేను చెప్పడం కాదు రాష్ట్రం అంతా చూసింది టీవీలో కూడా వార్త వచ్చింది కాబట్టి కరెంటు పోతున్నదా ఉంటున్నదా కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు ఎట్లుండే కేసీఆర్ ఇవాళ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ వచ్చినాక నీళ్ళు ఎట్లుంది కేసీఆర్ ఉన్నప్పుడు కరెంట్ ఎట్లుండే ఇవ్వాలి ఎట్లున్నది రాష్ట్రంలో అందరికీ కూడా తెలుసు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎంత బుకాయించినా ఎన్ని చెప్పినా వాస్తవాలు వాస్తవాలు నేను ఇంకొక మాట అంటున్నా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ధైర్యం ఉంటే మీరు మీ మంత్రులు ఫీల్డ్ కి రండి రైతులను కలవండి రైతుల దగ్గర ఈ మాట చెప్పండి ఇది కరెంట్ పోతలేదనే మాట సమర్థవంతంగా ఎదుర్కొంటున్నామనే మాట ఇబ్బంది లేదనే మాట మేము తిరుగుతున్నట్టు రైతుల మధ్యకి రండి తిరిగి మాట్లాడండి రైతులే మీకు సమాధానం బ్రహ్మాన్ బెస్ట్ ఓకే థ్యాంక్ యూ